రైట్, అయితే పదకొండు రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి పయనమవుతున్నారు. సో గంగమ్మ సో గణనాథులకి వీడ్కోలు పలికేందుకైతే భక్తులు భారీగా చేరుకుంటున్నారు ట్యాంక్ బండ్ వద్దకు. సో ప్రెజెంట్ మరి తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద పరిస్థితి ఎలా ఉందో మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ని అడిగి తెలుసుకుందాం. ప్రేమ్ కుమార్, చెప్పండి, నిమజ్జనం సమయంలో అక్కడ పరిస్థితి ఎలా ఉంది, అలాగే ట్రాఫిక్ ఆంక్షలు ఎలా కొనసాగుతున్నాయి?
దీపిక, మీరన్నట్టుగా పొద్దున ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలంతా జన సంద్రోహంతో కోలాహలంగా ఉందని చెప్పుకోవాలి. ఒకటి ఆ పదకొండు రోజులు గణనాథుడు పూజలు అందుకొని ఆ హుస్సేన్ సాగర్ గంగమ్మ ఒడికి చేరుకోవడానికి ఒక్కొక్కటిగా హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల నుంచి ఒక్కొక్క గణనాథుడు నలువైపుల నుంచి ట్యాంక్ బండ్కు చేరుకుంటున్న దృశ్యాలు చూడుకో చూసుకోవచ్చు. కొద్దిసేపటి క్రితమే పొద్దున ఆ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి చా ఉన్నటువంటి ఖైరతాబాద్ వినాయకుడు కొద్దిసేపటి క్రితమే గంగమ్మ ఒడికి చేరుకున్నారు. ఇంకా బా బాలాపూర్కు సంబంధించినటువంటి వినాయకుడు కూడా కొద్దిసేపటి క్రితమే ఇటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ సెక్రటేరియట్ మీదుగా ట్యాంక్ బండ్ ఏదైతే ఆ క్రేన్ వైపు నిమజ్జనానికి వెళ్ళడం జరిగింది. ఇక ఆ కొద్దిసేపటి క్రితం ఇంకా ఫ్లోటింగ్ పొద్దున ఖైరతాబాద్ గణనాథుడి తర్వాత అప్పటి నుండి
చెప్పుకోవచ్చు. ఒక్కొక్కటిగా నగర నలుమూలల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వినాయక విగ్రహాలన్నింటినీ ఒక్కొక్కటిగా హుస్సేన్ సాగర్ కు ఏదైతే వినాయక నిమజ్జనానికి వస్తూ ఉన్నాయి. పొద్దున ఖైరతాబాద్ తర్వాత మిగతా గణనాథులకు నిమజ్జనానికి పర్మిషన్ ఇవ్వడంతో ఆ చూసుకోవచ్చు, ఒక్కొక్కటిగా ఆ ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటున్నాయని చెప్పి చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం ఆ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, భారీ గణనాథుడు ఏదైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ ట్యాంక్ బండ్ వైపు నిమజ్జనానికి వెళ్తున్నటువంటి విజువల్స్ ను కూడా మన ఆ స్క్రీన్ పై చూసుకోవచ్చు. ఇట్లా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాదాపు రేపు పొద్దున పది గంటల వరకు కూడా వినాయక నిమజ్జనం కొనసాగే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇటు జిహెచ్ఎంసీ కానీ పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. మీరన్నట్టుగా ట్రాఫిక్ కు సంబంధించి కనుక మనం చూసుకుంటే ట్యాంక్ బండ్ చుట్టూ దాదాపు ముప్పై ఎనిమిది క్రేన్లు ఏర్పాటు చేశారు కాబట్టి ట్యాంక్ బండ్ చుట్టూతా కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ కానీ, లేకపోతే అటు బేగంపేట వైపు, ఇటు ఖైరతాబాద్ సిగ్నల్ నుంచి ఆ మరొక వైపు లిబర్టీ సిగ్నల్, ఇట్లా నాలుగు వైపుల నుంచి కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి. ఎవరు కూడా ప్రైవేటు వాహనాల్లో రాకుండా ఖాళీ నడకన ఒక్కొక్కరిగా ఖాళీ నడకన ఒక్కొక్కరిగా ట్యాంకు బండ వద్దకు చేరుకుంటే వినాయక నిమజ్జనానికి సంబంధించిన ప్రక్రియ సాఫీగా జరుగుతుందని చెప్పేసి పోలీసు ఉన్నతాధికారులు కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితికి చెప్పడం జరిగింది. మరొకటి చూసుకోవచ్చు, ఇప్పుడు దాదాపు మూడు రోజుల నుంచి వరుస హాలిడేస్ రావడంతో నగరంలో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి వినాయకులన్నిటి కూడా మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, ఈ విధంగా తొమ్మిదవ రోజు వరుసగా నాలుగు సార్లు దాదాపుగా హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి సగానికి పైగా కూడా వినాయక విగ్రహాలు నిమజ్జనం అయ్యాయని చెప్పి ఆ పోలీసుల ఉన్నతాధికారులు అయితే చెప్తున్నారు. ఇక దాదాపు ఇంకా నలభై వేల విగ్రహాలు వినాయక నిమజ్జనానికి వినాయక నిమజ్జనం మిగిలిపోయి ఉన్నాయి. అవి ఇప్పుడు ఇప్పటి నుండి రేపు మధ్యాహ్నం రేపు పది నుంచి పన్నెండు గంటల లోపు పూర్తవుతుందని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా రేపటి వరకు ఇవే ఆంక్షలు ట్రాఫిక్ కు సంబంధించి కానీ లేకపోతే పోలీసు ఉన్నతాధికారులు ఇవే ఆంక్షలు కొనసాగుతున్నాయని చెప్పి చెప్తారు. రేపు మొత్తం వినాయక నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ఈ ముప్పై ఎనిమిది క్రేన్లతో ముప్పై ఎనిమిది క్రేన్లు ఈ విధంగానే ఇలాగే వినాయక నిమజ్జనానికి వినియోగిస్తామని చెప్పేసి కూడా ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. ఇంకా ఆ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా తాగునీటితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆకతాయిలు ఎవరు మహిళలను కానీ చిన్నపిల్లలు ఎట్లాంటి ఇబ్బందులు కలిగించకుండా సీటింగ్స్ కూడా ఉన్నాయి. మరొకవైపు పోలీసు బందోబస్తు కూడా దాదాపు మూడు వేల మందికి పైగా పారా మిలిటరీ సిబ్బందితో పాటు రాష్ట్రానికి సంబంధించినటువంటి స్పెషల్ ఫోర్సులు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కొద్దిసేపటి క్రితం పోలీసు ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. ఇక హిందూ అందు ఎక్కడా లేదన్నట్టుగా రాజకీయాలకు సంబంధించిన మనం చూసుకుంటే కొద్దిసేపటి క్రితమే ఇక్కడ పలు పార్టీలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీ, బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఆ నాయకుల తన ఇష్టమైనటువంటి నాయకుల ఖాతాలను పెట్టుకొని ఒక్కొక్కరు వెళ్తున్నటువంటి ఆ విజువల్స్ కానీ లేకపోతే వాటన్నింటిని కూడా చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఆ ట్యాంక్ బండ్ గణేష్ శోభాయాత్ర కనుక మనం చూసుకుంటే ఇటు ఉప్పల్ నుంచి వచ్చేటువంటి విగ్రహాలు ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, పాతబస్తీ, మెహదీపట్నం, ఇటు కూకట్పల్లి, ఇట్లా మొత్తం చిన్న పెద్ద ముసలి ఇంత తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ట్యాంక్ బండ్ వద్దకి ట్యాంక్ బండ్ వద్దకి వినాయక నిమజ్జనాన్ని ఈ శోభాయాత్రను చూడడానికి ఒక్కరుగా వస్తున్నారు. దీపిక,
ఎస్ ప్రేమ్, అయితే మొత్తంగా అయితే ఇప్పటి వరకు ఎన్ని గణనాథులను నిమజ్జనం చేశారు, ఇంకా ఎన్ని నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి?
ఒకటి దీపిక మీరన్నట్టుగా ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు విగ్రహాలను దాదాపుగా వినాయక నిమజ్జనం అయినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. ఒక ఈ యొక్క హుస్సేన్ సాగర్ లోని కాకుండా ఈ లేక్ పాండ్స్ కు సంబంధించి గత ఎనిమిదేళ్లుగా అది కొనసాగుతూ వస్తున్నటువంటి ప్రక్రియ కొన్ని చోట్ల నగరం నలుమూలలా కూడా నాలుగు వైపులా ఏర్పాటు చేసినటువంటి చిన్న చిన్న చెరువులు, కుంటలలో కూడా వినాయక నిమజ్జనాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటిలో దాదాపు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల విగ్రహాల వరకు చిన్న పెద్ద తేడా లేకుండా పడ్డాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. మినిమం ఇంకొక ముప్పై ఐదు నుంచి నలభై వేల విగ్రహాలు కూడా వినాయక నిమజ్జనం అయ్యాల్సిన అవసరం ఉంది. వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని చెప్పేసి అయితే చెప్తున్నారు దీపిక.
Right Prem Kumar, thanks for the update.